పిల్లలు తినపుట్టాలంటే మనం కష్టపడాలి. ఎవరో ఇస్తారు, ఎవరో తెస్తారు అని కాలాన్ని వృధా చేయకు. నీ పిల్లలకు నువ్వే కష్టపడి తినపుట్టేలా చెయ్యాలి. కొందరు కష్టపడకుండా తినపుట్టలేదు అని నిందిస్తూ ఉంటారు. నిన్ను నిందించుకో, ఎవరినో కాదు. నువ్వు సాధిస్తేనే నీ పిల్లలు సాధిస్తారు. అదృష్టవంతులు అవుటకు కొన్ని రహస్యాలు. మారేడు ఆకుపైన తన పేరును పసుపుతో రాసి తేనెలో ముంచవలెను. ఈ విధంగా అప్పుడప్పుడు చేయవలెను. ఇలా చేయటం వల్ల వారం రోజుల్లో అదృష్టం కలుగును. ఇలా నెలకి ఒకసారి చెయ్యాలి. భార్యకి భర్త ఇచ్చే సపోర్ట్ కంటే సంతోషం ఈ ప్రపంచంలో మరేది ఇవ్వలేదు. ఏ భార్య నిన్ను నీ ఫ్యామిలీకి దూరం చేయాలని అనుకోదు. కానీ తన భర్త ప్రేమ నాకే కావాలి అనే స్వార్థం వల్ల తన ప్రవర్తన మనకు తప్పుగా కనబడుతుంది. అది మనమే అర్థం చేసుకోవాలి, తప్పదు. ఎందుకంటే కడవరకు మనతో ఉండేది తనే కదా.